ఈ రోజు ఎలక్షన్స్ నా ఓటా? నా ఓటు నేను ఎవరికి వేయనురా? నాకు ఏ రాజకీయ నాయకుడు నచ్చడు, నా ఓటు నోటాకే.
మొఖం పగిలిపోయిద్రోయ్. ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వీళ్ళలాగే చాలా మంది కూడా ఫ్రెండ్స్ ముందు, లవర్ ముందు సోషల్ మీడియాలో హైలైట్ అవడం కోసం మాకు ఎటువంటి రాజకీయ నాయకుడు నచ్చడు, నా ఓటు నోటాకే అని చెప్పి సోషల్ మీడియాలో తెగ స్టేట్మెంట్లు అయితే పాస్ చేస్తూ ఉంటారు. నోటాకు ఓటు వేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఎగ్జాంపుల్కి ఒక విలేజ్లో 100 ఓట్లు ఉంటే 100 ఓట్లలో 97 ఓట్లు నోటాకి వచ్చినట్లయితే రిమైనింగ్ 3 ఓట్లు మాత్రం ఏదైతే ఒక పార్టీకి 2 ఓట్లు, మరో పార్టీకి ఒక ఓటు అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మీరు గెస్ చేయండి ఎవరు గెలుస్తారని. మీ గెస్సింగ్ అయితే రాంగ్ అండి. ఇక్కడ ఏదైతే 2 ఓట్లు వచ్చినాయో ఆ పార్టీ వాళ్ళు మాత్రమే విన్నింగ్ లో అయితే నిలబడటం జరుగుతుంది. మీరు ఎవరన్నా నోటాకి ఓటు వేద్దాం అనుకుంటే మీ యొక్క అభిప్రాయాన్ని మీరు మార్చుకోండి. ఎవరైతే రాజకీయాల్లో గుడ్ పర్సన్ ఎవరో బ్యాడ్ పర్సన్ ఎవరో తెలుసుకొని ఓటు వేయడానికి ట్రై చేయండి. ఎరా ఇంత నీకు ఓటు వేయడం వచ్చా?
ఓటేయడం రాదు బ్రో.
రాకపోతే మన ఛానల్ వీడియో ఉంది, వెళ్ళి చూసి ఓటు ఎలా వేయాలో.